హాయ్ అండి, welcome to Swarna designers. Customer sari తీసుకొచ్చి బ్లౌజ్ స్టిచ్ చేయాలని చెప్పారండి. ఈ నెక్ కూడా కస్టమరే మనకి సెండ్ చేశారు. నెక్ చుట్టూరు ఇలా బాల్స్ కావాలని అడిగారండి. చూడండి, ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి. నెక్ చుట్టూరు బాల్స్ చక్కగా దగ్గరగా పెట్టామండి. కస్టమర్కి అయితే నచ్చిందండి. హ్యాండ్స్ కూడా బాల్స్ ఇచ్చామండి. చూడండి, ఫినిషింగ్ కూడా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. బ్యాక్ ఓపెన్ బ్లౌజు, బ్యాక్ వచ్చేసేసి బటన్ పెడితే షోల్డర్ పట్టేసిద్దండి. బటన్ బటన్ వల్ల ఓన్లీ బోట్ నెక్కలకు మాత్రమే సెట్ అవుతుంది. నార్మల్ నెక్స్కి వచ్చి మనం ఏ హోల్ పెట్టుకున్నా డోరీ అయితే సెట్ అవుతుందండి, ప్రాబ్లం ఏమి ఉండదు, షోల్డర్ పట్టేదు. ఫ్రంట్ వచ్చేసేసి యూ షేప్ నెక్ అండి. యూ షేప్ నెక్ ఇచ్చి యూ షేప్ నెక్ చుట్టూరు బాల్స్ ఇచ్చాము. ప్రిన్సెస్ కట్ ప్రిన్సెస్ కట్ బ్లౌజులు చాలామంది ఫ్లాట్గా ఉంటున్నా ఉంటాయి అని అంటారండి, కానీ ఫ్లాట్గా ఉండదు, షేప్ వస్తుందండి. దాన్ని కటింగ్లో ఉండిద్ది కొంచెం, అలా కుడితే కనుక సెట్ అయిపోద్ది, ప్రాబ్లం ఏమి ఉండదండి. చూడండి, ఫినిషింగ్ చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మా కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో కామెంట్స్ చేయండి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే కనుక మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్.